అబ్బబ్బబ్బబ్బా! ఎండలు బగబగా మండిపోతా ఉంది. ఇంకా ఒరుగులు పోసుకోలేదా? రండి రండి, నాతో కలిసి ఒరుగులు పోసుకునేద్దాం. ఈరోజు బియ్యం ఒరుగులు చూద్దామా? నేను ఇక్కడ నూకలు తీసుకుంటా ఉన్నాను. మీ దగ్గర నూకలు లేకపోతే నార్మల్ పచ్చి బియ్యం రేషన్లో వేసేదైనా పర్వాలేదు, అవే ఇంకా టేస్టీగా ఉంటుంది. మనం డబ్బులు ఇచ్చి కొనేదానికన్నా రేషన్ బియ్యం తింటేనే హెల్దీ కూడా అంట. అంటే ఎక్కువ పాలిష్ చేయకుండా ఉంటారు కదా, అందుకని చెప్తున్నాను. రేషన్ బియ్యం పచ్చి బియ్యం ఉంటే తీసుకోండి, లేదా ఇది మరి నూకలు ఉన్నా పర్వాలేదు, నూకల్ని తీసుకున్నా సరిపోతుంది. నూకలు కడగాలంటే ఒక 5-6 సార్లన్నా కడగాలి, లేకపోతే అవి తెల్లగానే ఉంటుంది. అందుకే ఒక 4-5 సార్లు కడిగేసి నీళ్లు పోసి ఒక అరగంట నానబెట్టేయండి. కడగమన్నా అని చెప్పి సోప్ వేసి మరీ కడగబోతారు. సోపు గీపులంతా వేయకూడదు, నార్మల్ వాటర్తో కడుక్కోవాలి. సరే సర్లేమా, అంత మాత్రం తెలుదా మాకు అని అనుకోబోతారు. జస్ట్ జోక్, నవ్వేయండే. నవ్వు రాలేదా? సరే సరే, నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ జోక్ ఎప్పుడన్నా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. అంటే హాఫ్ అన్ అవర్ అయింది కదా, ముందుగా ఎసురు కోసం ఎసురు పోసి స్టవ్ మీద పెట్టేయండి. అది కాగేటప్పుడు మిక్సీ జార్లో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ముక్కలు కాదు పచ్చిమిర్చిని వేసి ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. కారానికి తగినట్టు వేసుకోండి పచ్చిమిర్చి. అల్లం ముక్క మాత్రం కాస్త పెద్ద సైజు తీసుకుని సన్నగా తరుక్కుని ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఎసురు కాగుతుంది కదా, ఇందులో ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయితే బెస్ట్ సాల్ట్ కన్నా. అన్నింటిలో తగినంత ఉప్పు వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి అంటాం కదా, ఇందులో మాత్రం కాలు భాగం వరకే ఉప్పు వేసుకోండి, తగినంత మాత్రం వేసేకండి. మళ్ళీ ఒరుగులు తినేటప్పుడు ఉప్పు తిన్నట్టే ఉంటుంది. అందుకే మనకి ఇప్పుడు 4 స్పూన్లు ఉప్పు పడుతుంది అనుకుంటే అందులో 1.5 స్పూన్ వరకే వేసుకోండి, సరిపోతుంది. అర్థమై ఉంటుంది కదా, కాలు భాగం వరకే ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం పచ్చిమిర్చి పేస్టు, దాన్ని కూడా ఇందులో వేసుకోండి. ఇలా స్పూన్తో వేస్తే పనికిరాదని చెప్పి మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసి పోసేసుకున్నాను. దాంతోపాటే ఒక 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర బదులు మీరు వాము కూడా వాడుకోవచ్చు, ఇంకా బాగుంటుంది, జీర్ణం కూడా బాగా అవుతుంది. జీలకర్ర కూడా బాగానే జీర్ణం అవుతుంది, అందుకే జీలకర్ర వేసుకున్నాను. నీళ్లు తెల్లగాగుతుంది కదా, అదే ఎసురు తెల్లగాగుతుంది కదా, ఈ స్టేజ్లో మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా నూకలు, ఇవి వేసుకునేయండి. నూకలు లేకుండా రైస్ నానబెట్టామనుకో, రైస్ని నీళ్ళంతా అంటే కడిగేసాం కదా, నీళ్ళంతా వంపేసి మిక్సీ జార్లో వేసి ఒక పల్స్ ఇచ్చి తీసుకోండి, నూకల్లాగా రెడీ అయిపోతుంది. అంటే కట్ అయిపోతుంది కదా ఒకటికి రెండుగా, అప్పుడు నూకల్లాగే ఉంటుంది. అలాను చేసుకోవచ్చు, లేదా నూకలు ఉంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. బియ్యం అయితే మిక్సీ జార్లో వేసుకుని, నీళ్ళు అయితే ఉండకూడదు, చుక్క నీళ్ళు కూడా ఉండకూడదు.
బియ్యం అయితే మిక్సీ జార్లో వేసుకుని ఒక పల్స్ ఇచ్చి తీసుకుని ఇది మారి వేసుకుని బాగా ఉడకనివ్వండి. ఇలా దగ్గర పడిన తర్వాత మీడియంలో పెట్టుకునేయండి. మీడియం లేదా సిమ్లో, మీడియం కన్నా కూడా సిమ్లో పెట్టుకునేస్తే ఇంకా బెస్ట్. బాగా దగ్గర పడిపోయింది. ఇంకా అన్నం మెతుకులు అయితే బాగా మెత్తగా ఉడకాలి. సో సిమ్లో పెట్టుకునేసి అప్పుడప్పుడు చెక్ చేయండి. చూడండి, అన్నం మెతుకులు ఇంకా గట్టిగానే ఉంది కదా. మెత్తగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా మెత్తగా అయిపోయింది నాకు అన్నం మెతుకులైతే. ఇప్పుడు గెరటని మళ్ళీ రివర్స్లో ఉల్టా పెట్టుకుని తొయ్ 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 అంటూ గిన్నెకి గెరటకి మధ్యలో అన్నం మెతుకులను వేసి బాగా మెత్తగా అయ్యేలాగా ఇలా బాగా నలిపేయండి. అంటే మనం మెత్తగా ఉంటే బాగుంటుంది, మరీ బియ్యం బియ్యంగా ఉంటే బాగోదు. అందుకోసం ఇలా మెత్తగా అయ్యేలాగా కాసేపు ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేయండి. ఇలా వేడిగా ఉండేటప్పుడే మిద్ది పైనకి పట్టుకుని వెళ్ళిపోండి. ఇప్పుడు ఒరిజినల్ సౌండ్ వినండి. మరీ నా వాయిస్ గయ్యాలిలాగా అనిపిస్తుందేమో, ఒరిజినల్ సౌండ్ కాసేపు వినండి.
పట్టుకున్నాను. ఆ పక్క కింద పట్టుకో. ఇట్రా, సరే ఇట్రా, ఇట్రా, ఎండ ఉండే పక్క. రండి, ఒరుగులు వెయ్యాల. వదిలే, వదిలేసి.
బాగుండింది కదా, పీస్ఫుల్గా కాపీ రైట్స్ లేని మ్యూజిక్ అన్నమాట. నాకు చుట్టూర్న చిలకలు కొయ్యం కొయ్యం కొయ్యి అంటూనే ఉంటుంది. నేను వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా చాలా చిలకలు కొయ్యం కొయ్యం కొయ్యి అంటూనే ఉంటుంది. నాకు కాపీ రైట్స్ లేని మ్యూజిక్ ఇస్తుంది నాకు ఒరిజినల్ సౌండ్. ఎంత బాగుందో అనిపించింది నాకు ఆ మ్యూజిక్. నా వాయిస్ కన్నా అదే మేలా చెప్పండి, అదే పట్టి పెట్టేస్తాను ఇంకా డైలీ. ఓకే ఓకే, ఒరుగులు వేయాలి రండి అని చెప్పాను కదా, ఒరుగులు వేద్దాం రండి. మా పెద్దోడికైతే నాకు తెలియదు మమ్మీ, అయినా నేను వేస్తాను అని చెప్పి కూర్చున్నాడు. నీకు వచ్చినట్టు వేయి పర్లేదు, అదేం ప్రాపర్గా వేయాలనేం లేదు అని చెప్పేసి వాడికి ఒక గిన్నెకి ఇచ్చేసి నేను ఒక గిన్నె అయితే పట్టుకున్నాను. ఇక మా చిన్నోడు గమ్మునుంటాడా, నేను మమ్మీ నేను వేస్తాను అన్నాడు. సరే నీకు ఒక గిన్నె పట్టుకునిరా, నేనైతే రెండే గిన్నెలు పట్టుకుని వచ్చానని చెప్పేసి వాడిని గిన్నె తెమ్మన్నాను. వాడేమో గిన్నె తెచ్చాడు. ఎట్ట వేయాలో ఒకసారి చూపించు, ఆ తర్వాత నేను వేస్తానన్నాడు. నేనేమో ప్రాపర్గానే చూపించాను. వాడు వేసిన ఒరుగులు చూస్తే మైకం వచ్చేస్తుంది. అయినా పర్లేదు, చిన్నపిల్లలు కదా, నేర్చుకునే కొద్దీ అన్నీ వస్తుంది. ఇక చూడండి, నేను చెప్పడమే మర్చిపోయినాను, తడి క్లాత్ పైనే వేయాలి ఒరుగులు. డ్రై క్లాత్ పైన వేసామనుకో ఒరుగులు అంటుకోదు. అందుకోసము తడి బట్ట పైన వేసుకోండి. అందుకని మరీ నీళ్లు కారుతుంటే వేయకండి, బాగా నీళ్లు పిండేసి తడిగా ఉంటే సరిపోతుంది. కాటన్ క్లాత్ అయితే ఇంకా బాగుంటుంది, రిమూవ్ చేసేటప్పుడు ఈజీగా వస్తుందన్నమాట. ఓకేనా? తెలుసుంటుంది, తెలియని వాళ్ళ కోసం మరోసారి అంతే, తప్పుగా అయితే అనుకోకండి. ఒరుగులైతే వేస్తున్నాము, టేస్ట్ బాగుందని చెప్పి మా చిన్నోడు కొంచెం నోట్లో కూడా వేసుకుంటూ ఉన్నాడు. భలే కామెడీగా ఉండింది చూడండి.
సూపర్గా దివ్య.
లక్కీ.
పోతుందైనా?
పర్లేదు నాన్న.
నువ్వు వేస్ట్ చేయకు.
స్పూన్లో పర్లే.
దో, ఇది చూడు, అంతే చాలు.
ఒరుగులు ఎలా పెట్టాలో తెలియక దాంతో కాస్త యుద్ధమే చేస్తున్నాడు మా చిన్నోడు. నువ్వేంటి మమ్మీ 2-3 గిన్నెలు ఫినిష్ చేసేసావు, నేను ఇంకా ఒక గిన్నె కూడా ఫినిష్ చేయలేదు అని బాధపడుతున్నాడు మా పెద్దోడు. అంతా ఫాస్ట్గా పెడితే వస్తుందిలే నాన్న అని చెప్తే సరి సరి తొందర తొందరగా పెట్టేస్తానని చెప్పి నోరు కాస్త గట్టిగా పెట్టుకుని పాపం ఒరుగులు వేస్తున్నాడు మా పెద్దోడు. ఇక మా చిన్నోడిదే చాలా కామెడీ చూస్తుంటే అప్పుడప్పుడు ఒరుగులు తినడం, కాస్త కింద వేయడం, ఆ ఒరుగులు వేయడం చూడండి ఎంత కామెడీగా ఉందో. స్పూన్లో నుంచి సపరేట్ అవ్వలేదని చెప్పి దాన్ని సంపుకు తింటూ ఉన్నాడు పాపం. ఇక మీరు స్పూన్తో వేడిగా ఉండేటప్పుడు స్పూన్తో పెట్టుకోవచ్చు, లేదా చల్లారిన తర్వాత చేత్తో రౌండ్ రౌండ్గా కూడా పెట్టుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఎండ విపరీతంగా ఉండడంతో ఒకసారి చెక్ చేద్దామని మధ్యాహ్నం అయితే వచ్చి చెక్ చేశాను. పైనంతా బాగా ఎండిపోయింది, లోపల ఇంకా అన్నం మెతుకులైతే అలానే ఉండిపోయింది. ఇంకా బాగా ఎండని అని చెప్పేసి అలానే ఉంచేసి సాయంత్రం ఒకసారి వచ్చి చెక్ చేశాను అనమాట. సాయంత్రం కంతా బాగా ఎండిపోయింది. సరే తీసి చూద్దాము రిమూవ్ అవుతుందా అని చెక్ చేస్తే ఈజీగా వచ్చేసింది. ఇక ఎండలో కూర్చొని తీయలేమని చెప్పి ఇంట్లో తెచ్చి తీసి పెడుతున్నాను. ఇలా చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. బాగా ఎండిందంటే ఎండాలి, అదిదా మెయిన్. బాగా ఎండిందంటే ఓనీలో నుంచి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఒకవేళ మీకు రిమూవ్ అవ్వకపోతే ఓనీని అంటే క్లాత్ని తిప్పించుకుని నీళ్లు చల్లుకుని ఆ తర్వాత రిమూవ్ చేసుకోండి, ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. నీళ్లు చల్లుకుంటే మళ్ళీ తడి అయిపోతుంది, టేస్ట్ అయితే కాస్త మారుతుందనేసి అనుకుంటాను. నేనైతే అలా ఎప్పుడూ ట్రై చేయలేదు నీళ్లు చల్లి తీయడం. ఎండిందంటే ఈజీగా వచ్చేస్తుంది. మధ్యలో మాత్రం అన్నం అయితే ఇంకా తడి ఉంది. ఇది ఇంకొక రోజు ఎండబెట్టుకున్నామనుకో బాగా ఎండిపోతుంది. అందుకోసం ఇలానే పాత్రలో నైట్ ఫుల్ ఇలానే ఉంచేసి మళ్ళీ మరుసటి రోజు అయితే ఎండబెట్టుకుని తీసుకున్నాను. ఎండబెట్టుకున్న తర్వాత ఏదో కాళ్ళకు గజ్జలు కట్టుకున్నట్టు గిన్నెలో ఇలా తీసి వేస్తే గలగలగలా అంటుంది. అంత బాగా క్రిస్పీగా అయిపోయిందన్నమాట. చూడండి, ఇంత ఒరుగులే వచ్చింది నేను వేసిన దానికి. కొంచెమే వేసాను, మళ్ళీ చూద్దాం వేరే వేరే ఒరుగులు వేద్దామని చెప్పేసి కొంచెమే వేసాను. ఇది అన్నం ఒరుగులు, అన్నం మిగిలిన అన్నంతో వేసిన ఒరుగులు అన్నమాట. ఇవి కావాలంటే షార్ట్స్లో ఉంది, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇవి చాలా ఈజీ, ఏం లేదు. నైట్ అన్నం మిగిలిపోతుంది కదా, ఆ అన్నంలో కొంచెం ఉప్పు, కారపొడి, అలాగే జీలకర్ర లేదా వాము ఇవన్నీ వేసుకుని బాగా మెత్తగా పిసికేసిన తర్వాత, అదే బాగా నలుపుకున్న తర్వాత ఎండలో ఒరుగుల్లాగా పెట్టుకోవడమే అంతే. ఇవి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మిగిలిన అన్నంతో చెక్ చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇమీడియట్గా చేసుకోవాలంటే అలాంటి ఒరుగులు చేసుకోవచ్చు. ఇవి స్టోర్ చేసుకోవాలంటే ఈ ఒరుగులే బాగుంటుంది అనమాట. అవి కొన్ని రోజులకే పాడైపోతుంది.
సంవత్సరాలుగా నిల్వ ఉండాలంటే ఈ ఒరుగులే వేసుకోండి. ఇక సలసలా కాగుతున్న నూనెలో కొంచెం ఒరుగులు వేసి తీసుకున్నామనుకో, క్రిస్పీగా ఉండే ఒరుగులు అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందన్నమాట. మీకు వేపులు చేయడం టైం లేకపోతే ఇది వేసి చేయవచ్చు. అంత ఈజీగా పని కూడా అయిపోతుంది కదా మనకి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. ఇంతకీ ఈ వీడియో నచ్చిందా లేదని నాకు ఎలా తెలియాలి? లైక్ చేసి నచ్చిందా లేదని కామెంట్ చేసేయండి. అప్పుడే కదా నాకు తెలుస్తుంది. అన్నం ఒరుగులు కూడా వేసి చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో కూడా నేను చూపించాను, అందుకే పెద్దగా అయితే మాట్లాడలేదు. మళ్ళీ మీకు బోర్ కొట్టేసింది అనుకో, నా ఛానల్ని వదిలేసి వేరే ఛానల్కి షిఫ్ట్ అయిపోతారేమో అని భయం, అందుకే. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye bye.